ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే కొర్రలతోటి, అదే మిల్లెట్స్ అంటారు కదా, వాటిల్లో కొర్రలతోటి వెజిటేబుల్ పులావ్ లాగా అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ కొర్రలను అయితే నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నైట్ అంతా సోక్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి అయితే దాల్చిన చెక్క, లవంగాలు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, జీలకర్ర, జీడిపప్పు అవన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే టొమాటోస్ కూడా యాడ్ చేశాను. టొమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనం బీన్స్ని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే క్యారెట్, పొటాటో కూడా యాడ్ చేసుకుందాము. క్యారెట్, పొటాటో కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. హోల్ వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవనిచ్చి ఇప్పుడు మనము దీంట్లోకి అయితే ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని దీంట్లోకి అయితే ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనము వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న కొర్రలను అయితే దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసుకొని ఇప్పుడు దీనికి సరిపోయినంత ఎసరు అయితే పోసుకోండి. ఒక చిన్న టీ గ్లాసుకి తీసుకుంటే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు తీసుకునే దాన్ని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇలాగా చూస్తే ఎంతో ఎమ్మీగా ఉండే కొర్రల బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.